అసలు ఏం జరిగింది? అమ్మాయి చెప్పేది నిజం అబద్ధం అని తెలుసుకోవాలి.
మామ చచ్చిపోయాడు, పెద్ద మామ ఉన్నాడండి.
ఆగాలి ముందు. వీటికి లేరా పిల్లలు?
వ్యవసాయమేనండి. ఆ పిల్ల చదివితే ఆస్ట్రేలియా తీసుకెళ్ళాలి ఆ పిల్లని. ఆవిడ తీసుకెళ్తాం కదా పిల్లల్ని. పరీక్షలు అందరూ రాస్తారా?
స్నేహితురాళ్ళు
బిక్కితేనే మనుషులు ఆ రకంగా ఉండారు.
చెప్పిందని.
దానికే గాజులు దొరుకుని ఆడమండ వాటాలు మా పెదనాన్న మా పెదనాన్న అంటే అమ్మ పెదనాన్న అంటే మీ పెదనాన్న పెళ్లి చేసి సరిపోయింది. ఇప్పుడు
నా పేరు గోపిశెట్టి మౌళిక, మాది కట్టెంపూడి. నన్ను ఆరమండ్ల గరిగంటి మొగలాబాబుకిచ్చి పెళ్లి చేశారు. నాకు పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుంది. 3 నెలల నుండి ఏ గొడవ లేకుండా, నా తప్పు ఏమీ లేకుండా ఇక్కడికి వచ్చి నన్ను ఇంట్లో తాళాలు వేసుకొని, నేను ఇక్కడికి వస్తే తాళాలు వేసుకొని వెళ్ళిపోయి నా తప్పు ఏంటో చూపించమని నేను ఇక్కడికి వచ్చాను. నన్ను చూసి తాళాలు వేసుకొని వెళ్ళిపోతున్నారు కానీ నా తప్పు చూపించమంటే చూపించట్లా. నేను 112కు ఫోన్ చేసి పోలీసులను కూడా ఆశ్రయించాను.
112కు ఫోన్ చేసి పోలీసులు హెల్ప్ కూడా అడిగాను. వాళ్ళు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వమంటున్నారే కానీ ఇక్కడ నా పరిస్థితి ఎవరు అర్థం చేసుకోవట్లేదు. రాత్రి నుండి, నిన్న మార్నింగ్ నుండి నేను తిండి ఆహారం ఏమి లేకుండా ఇక్కడే బయటే ఉన్నాను. నాకు మీరే సహాయం చేయాలి.
ఏం జరిగింది అసలు? ఎందుకు ప్రాబ్లం ఎందుకు వచ్చింది?
మేము ఆస్ట్రేలియా వెళ్దాం అనుకున్నాం.
అటు చూడు.
మేము ఆస్ట్రేలియా వెళ్దాం అనుకున్నాం. ఆ ప్రాసెస్ జరుగుతానే ఉంది. 2 టైమ్స్ ఎగ్జామ్ రాస్తే నాకు స్కోర్ రాలేదు. 2 విజిటింగ్ వీసాలు వేస్తే అవి మా ఏజ్ ప్రాబ్లం వల్ల సమ్ రీజన్ చెప్పి అవి రిజెక్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు నేను ఎగ్జామ్ రాస్తే నాకు మంచి స్కోర్ వచ్చింది. ఆ 2 విజిటింగ్ వీసాల వల్ల ఇప్పుడు నేను 1 ఇయర్ దాకా వెళ్ళడానికి లేదు. అది పట్టుకొని ఇప్పుడు నేనే తప్పు అయితే చేయలా, ఆ ఒక్క రీజనే వాళ్ళు పట్టుకొని నన్ను ఇంట్లో నుండి పంపించేసి నాకు విడాకులు ఇప్పించేసి రెండో పెళ్లి చేయాలని ఇంట్లో ఉండనీయకుండా చుట్టాల ఇళ్లలో పెట్టి అసలు ఇంట్లో మా ఇద్దరిని మాట్లాడనీయకుండా చేస్తుంది మా అత్తయ్య.
నీ భర్త ఏమంటాడు దీనికి?
ఫస్ట్లో బాగానే ఉన్నాడు ఆయన. ఆయనకి ఏం చెప్పి మార్చేశారు. ఇప్పుడైతే మా అమ్మ ఇష్టమే నా ఇష్టము, ఆమె ఏది చెప్తే నేను అది వింటాను.
ఎందుకు వద్దంటున్నాడు నిన్ను?
నేను చేసిన తప్పేంటో చూపించమంటే ఒక్కళ్ళు మాట్లాడలే. సరే నేను చేసిన తప్పేంటో చూపించండి అని అడిగితే సమాధానం చెప్పట్లేదు.
నిన్ను వద్దంటానికి కారణం ఏంది? రీజన్ అసలు?
అదే నన్ను వద్దనడానికి రీజన్ ఏంటో వాళ్ళ ఇంటికి వచ్చి నాకు చెప్పాలి.
అదే.